అపోస్తలులకార్యములు
అపోస్తలుల కార్యములు
24వ అధ్యాయము
24వ అధ్యాయము
6వ వచనం నుండి
6వ వచనం నుండి 24వ అధ్యాయము
24వ అధ్యాయము 15వ వచనం వరకు.
15వ వచనం వరకు.
మరియు ఇతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు
మరియు ఇతడు దేవాలయమును
యత్నపడెను గనుక మేము అతని పట్టుకుంటిమి.
యత్నపడెను గనుక మేము అతని పట్టుకుంటిమి.
తమరు విమర్శించిన యెడల మేము ఇతని మీద మోపుచున్న నేరములన్నీ తమకే తెలియవచ్చునని చెప్పెను.
తమకే తెలియవచ్చునని చెప్పెను.
యూదులందరూ సమ్మతించి
యూదులందరూ సమ్మతించి
ఈ మాటలు నిజమే అని చెప్పిరి.
నిజమే అని చెప్పి.
అప్పుడు అధిపతి
అప్పుడు అధిపతి
మాటలాడుమని
మాట్లాడమని సైగ చేసెను.
మరి
పౌలునకు సైగ చేయగా అతడిట్లనెను,
అతడిట్లనెను,
తమరు బహు సంవత్సరముల నుండి
తమరు బహు
ఈ జనమునకు
ఈ జనమునకు
న్యాయాధిపతులై ఉన్నారని ఎరిగి
ఏర్పరచున్నారని
నేను ధైర్యముతో
నేను ధైర్యంతో
సమాధానము చెప్పుకొనుచున్నాను.
సమాధానం
యెరూషలేములో ఆరాధించుటకు
యెరూషలేములో ఆరాధించుటకు
నేను వెళ్ళిన నాటి నుండి 12 దినములు
12 దినములు మాత్రమే అయిందని
మాత్రమే అయినదని తమరు విచారించి తెలుసుకొనవచ్చును.
తమరు విచారించి తెలుసుకొనవచ్చు.
దేవాలయములోనేమి,
దేవాలయంలో ఏమి,
సమాజ మందిరములోనేమి,
సమాజ మందిరంలో ఏమి, పట్టణంలో ఏమి,
పట్టణములోనేమి నేను ఎవనితోనూ తర్కించుటయైనను
నేను ఎవరితో
జనులను గుమికూర్చుటయైనను
గుమికూర్చుటకైనను వారు చూడలేదు.
వారు చూడలేదు. మరియు వారు
మరియు వారు
ఇప్పుడు నా మీద మోపు నేరములను తమరికి రుజువు పరచలేరు.
పరచలేరు.
ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథముల యందును
యందును
వ్రాయబడి ఉన్నవన్నీయు నమ్మి
ఉన్నవన్నీ
నీతిమంతులకును
నీతిమంతులకును
అనీతిమంతులకును
అనీతిమంతులకు
పునరుత్థానము కలుగబోచున్నదని
పునరుత్థానము
వీరు నిరీక్షించుచున్నట్టు
మీరు నిరీక్షించుచున్నట్టు
నేను కూడా దేవుని యందు నిరీక్షణయుంచి
నేను కూడా దేవుని యందు నిరీక్షణ
వారు మత భేదమని
వారు మత
భేదమని
పేరు పెట్టి ఈ మార్గము చొప్పున
పేరు పెట్టి మార్గం
నా పితరుల దేవునిని సేవించుచున్నానని
పితరులని దేవుని సేవించుచున్నానని
తమరి ఎదుట ఒప్పుకొనుచున్నాను.
తమ ఎదుట ఒప్పుచున్నాను.